Hello everyone, welcome back to my channel. Apple రీసెంట్గా iOS 26.3 beta వర్షన్ని రిలీజ్ చేసింది. ఈ బీటా వర్షన్లో ఏమేమి కొత్త ఫీచర్స్ రాబోతున్నాయో ఒకసారి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి పోయే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my YouTube channel. ఈ 26.3 బీటా వర్షన్లో 4 మేజర్ ఫీచర్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఫస్ట్ ఫీచర్ వచ్చేసి మనము మన ఐఫోన్లోని డేటాని ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్లోకి వేరే ఏ థర్డ్ పార్టీ యాప్ లేకుండా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇంకో ఫీచర్ వచ్చేసి ట్రాన్స్ఫర్ నోటిఫికేషన్స్. మనము యాపిల్ వాచ్కి ఏవైతే నోటిఫికేషన్స్ వస్తున్నాయో ఆ నోటిఫికేషన్స్ని మనం వేరే వాచ్ డివైస్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇదొక కొత్త ఫీచరు. నెక్స్ట్ చేంజ్ ఏంటంటే, ఇంతకుముందు iOS 26.2లో, ప్రజెంట్ iOS 26.2లో weather and astronomy wallpaper section same సెక్షన్లో ఉన్నాయి. ఇప్పుడు 26.3 బీటా వర్షన్లో ఏం చేశారంటే ఈ వెదర్కి సపరేట్ సెక్షను, ఆస్ట్రానమీకి సపరేట్ సెక్షన్ని యాడ్ చేశారు. ఇంకో చేంజ్ ఏంటంటే ఫిట్నెస్ యాప్లో ఇప్పుడు welcome నోట్ని యాడ్ చేశారు. సో మనం ఫస్ట్ టైం ఫిట్నెస్ యాప్ని ఓపెన్ చేస్తే మనకి ఒక welcome note వస్తుంది. అదొక ఫీచర్. ఇప్పుడు నేను ఒక్కొక్క ఫీచర్ని ఇన్ డీటెయిల్గా చూపిస్తాను. సో ఫస్ట్ ఫీచర్ వచ్చేసి transfer to Android device. So మీరు జనరల్లోకి వెళ్ళి సెట్టింగ్స్లో జనరల్లోకి వెళ్ళి బాటంకి స్క్రాల్ చేశారంటే reset transfer or reset iPhone అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకున్నారంటే మీరు దాని కింద ట్రాన్స్ఫర్ టు ఆండ్రాయిడ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని ట్యాప్ చేసి కంటిన్యూ కొట్టారంటే మీకు ఒక QR code scanner చేసుకోమని చూపిస్తుంది. మీకు ఆండ్రాయిడ్ ఫోన్లో QR కోడ్ని ఇక్కడ స్కాన్ చేశారంటే మీకు డేటా ట్రాన్స్ఫర్ అనేది స్టార్ట్ అవుతుంది. లేదనుకుంటే మీకు ఆండ్రాయిడ్ ఫోన్లో సెషన్ ఐడి, పాస్వర్డ్ అని ఉంటాయి. ఆ సెషన్ ఐడిని ఇచ్చారంటే మీ బోత్ డివైజెస్ కనెక్ట్ అవుతాయి. అప్పుడు మన ఐఫోన్లో ఉండే డేటా ఆండ్రాయిడ్లోకి ఈజీగా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో ఈజీ కదా, ఏ థర్డ్ పార్టీ యాప్ లేకుండా మనం ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫీచర్ వచ్చేసి ట్రాన్స్ఫర్ నోటిఫికేషన్స్. ఈ ఆప్షన్ మనకి సెట్టింగ్స్లో నోటిఫికేషన్స్లోకి వెళ్ళామంటే అక్కడ ట్రాన్స్ఫర్ నోటిఫికేషన్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ని ఎనేబుల్ చేసుకుంటే మనము మన నోటిఫికేషన్స్ని ఏ అదర్ థర్డ్ పార్టీ వాచెస్ ఉన్నాయి కదా, ఆండ్రాయిడ్ వాచెస్, వాటికి కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వాల్పేపర్స్లో అప్డేటు. సో ఎగ్జిస్టింగ్ వాల్పేపర్స్లో మీరు ఎప్పుడైనా వాల్పేపర్ని చేంజ్ చేసేటప్పుడు అబ్జర్వ్ చేశారంటే iOS 26.2 వరకు మనకి వెదర్ అండ్ ఆస్ట్రానమీ ఒకే సెక్షన్లో ఉండేటివి. ఇప్పుడు ఈ బీటా వర్షన్లో ఏం చేశారంటే వెదర్ని సపరేట్ సెక్షను, ఆస్ట్రానమీని సపరేట్ సెక్షన్ చేశారు. మీరు ఇక్కడ చూసారంటే వెదర్ సపరేట్ సెక్షన్లో ఉంది, ఆస్ట్రానమీ సపరేట్ సెక్షన్లో ఉంది. అదే iOS 26.2లో అయితే రెండు కలిపే ఉండేటి. ఇది ఒక కొత్త అప్డేటు. ఈ లెఫ్ట్ సైడ్లో అబ్జర్వ్ చేశారంటే ఇది iOS 26.2లో ఉన్న స్క్రీను. ఈ మీ రైట్ సైడ్ iOS 26.3 beta వర్షన్లో update. So మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా రెండు సెక్షన్స్ని డివైడ్ చేసినట్టు. సో ఇది ఒక ఫీచరు అప్డేటు.
నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఫిట్నెస్ యాప్లో. సో మనం ఫస్ట్ టైం ఫిట్నెస్ యాప్ని ఓపెన్ చేసామంటే మనకి ఒక welcome note అనేది వస్తుంది. Welcome to fitness app plus అని చెప్పేసి ఒక 3 సెక్షన్స్ వస్తాయి. So workouts for every one అని చెప్పి అలాగా 3 సెక్షన్స్ వస్తాయి. అది ఫస్ట్ టైం ఒకసారే వస్తుంది, ఫస్ట్ టైం ఓపెన్ చేసినప్పుడు మాత్రమే. సో ఇవి iOS 26.3 beta వర్షన్లో నేను అబ్జర్వ్ చేసిన అప్డేట్స్. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my YouTube channel. Thank you for watching this video. See you in the next video.